పేద బడుగు ముస్లిములకు ఎంతో ఉపయోగపడేది వక్స్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. రాజంపేటలోని తోట కళ్యాణ మండపంలో వక్స్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పైన అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు, రాష్ట్ర కార్యదర్శి నాగోత్ రమేష్ నాయుడు, జిల్లా ఇన్ఛార్జి చంద్రమౌళి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పేద బడుగు ముస్లింలకు ఎంతో ఉపయోగపడే ఈ చట్టం గురించి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు జిల్లా కన్వీనరు ఎల్లంపల్లి ప్రశాంత్, పో కన్వీనర్ జ్యోతి, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు మహమ్మద్, మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షబ్బీర్ అహ్మద్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, వివిధ మండలాల నుంచి విచ్చేసిన మైనారిటీ మహిళలు, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత అనేక సంవత్సరాల నుంచి ఎంత దుర్వినియోగం అయింది, ప్రజలకు ఇది ఉపయోగపడడం లేదని ఎన్నో సమస్యల మీద పిటిషన్స్ సుప్రీంకోర్టుకు వెళ్ళిన కారణంగా దీని మీద పార్లమెంట్లో జాయింట్ యాక్షన్ కమిటీ వేసి అనేక రాష్ట్రాలు తిరిగి వీటిలో ఉన్న సమస్యలను గుర్తించి ఈ దేశంలో దాదాపు ముప్పై ఒక్క శాతం మంది పేద ముస్లిమ్స్ అట్టడుగు వర్గాల కింది స్థాయిలో ఉన్నారు. వారందరికీ కూడా ఏమీ ఫలితాలు అందడం లేదు. దాదాపు దేశంలో మూడవ అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ అంటే భూములున్న బోర్డు వక్ఫ్ బోర్డు, ఒకటి రైల్వే, రెండు మిలిటరీ, మూడు రై వక్ఫ్ బోర్డు ఉంది. ఈ వక్ఫ్ బోర్డుకు దాదాపు తొమ్మిది పాయింట్ మూడు లక్షల ఎకరాల భూమి ఉంది. ఇప్పటి వరకు దాంట్లో వచ్చే ఆదాయం నూట అరవై ఆరు కోట్లు మాత్రమే చూపించి ఏదో ఉడతా భక్తిగా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నారు. రెండు వేల ఆరులోనే ప్రభుత్వం సచార్ కమిటీ వేసినప్పుడు వారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ తొమ్మిది పాయింట్ మూడు లక్షల ఎకరాల భూమిని సక్రమంగా మనం వినియోగించుకుంటే దాదాపు సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ వచ్చిన ఆదాయంతో పేద ముస్లిం వర్గాలందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. వారి చదువులు కానీ, ఎవరైనా వితంతువులు ఉంటే వారికి కానీ, ఎవరైనా ఇంట్లో ఇబ్బంది ఉన్న వారికి కానీ, చదువు కానీ, మిగతా హెల్త్ విషయాల్లో వీటన్నిటికీ ఉపయోగపడుతుందని వారు చెప్పడం జరిగింది. ఇది రెండు వేల ఆరులో. మరి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకి అయితే అది ఇంకా ఎక్కువ ఆదాయం పెరిగింటుంది. ఈ కొద్ది మంది వ్యక్తుల కబంధ హస్తాల్లోనే ఈ భూమిని పెట్టుకొని తోటి ముస్లిం సోదరులు కూడా వారు అవకాశం ఇవ్వకుండా వారే దీన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇది మొత్తం దేశంలో ఉన్న ముస్లిం సోదరులకు, సోదరీమణులు అందరికీ కూడా ఉపయోగపడాలని ఒక చిన్న సవరణ చేయడం జరిగింది. రేపు దీంట్లో వచ్చే ఆదాయం అంతా కూడా మీ అందరికీ కూడా ఆ ఫలాలు అందబోతున్నాయి. దీనికోసం గాను ఒక ఇరవై రెండు మందితో జాతీయ స్థాయిలో కమిటీ వేయడం జరిగింది. దాంట్లో మొత్తం కూడా ఇన్ని ఇన్ని రోజులు వేరే ఎవరికి అవకాశం లేకుండా వారే ఈ కమిటీలో ఉన్నారు. ఈరోజు ముస్లిం మహిళ కూడా ఆ కమిటీలో భాగస్వామ్యం అవబోతున్నది. అలాగే ముస్లిమ్స్లో చిన్న చిన్న తెగలు ఉన్నారు, వారందరికీ కూడా ఈ కమిటీలో భాగస్వామ్యం కల్పించబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా రేపు ఆ ఫలాలు అడిగే హక్కు ఉంది, తీసుకునే హక్కు కల్పించినాడు కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇది ప్రజలకి ఎక్కడ ఇది అవుతుందో అనే ఉద్దేశంతో, మన మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈ లేనిపోని దాని మీద అప అపోహలు కల్పిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం వల్ల దీన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అందరికీ ఒక మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇది మంచి కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రేపు ఆ ఫలాలు అడిగే హక్కు ఉంది, తీసుకునే హక్కు కల్పించినాడు కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇది ప్రజలకి ఎక్కడ ఇది అవుతుందో అనే ఉద్దేశంతో, మన మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈ లేనిపోని దాని మీద అప అపోహలు కల్పిస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం వల్ల దీన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అందరికీ ఒక మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇది మంచి కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. చూడండి, మనం ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు పరిపాలించేటప్పుడు ప్రెసిడెంట్గా అబ్దుల్ కలాం గారు ఉన్నారు. మరి ఆ రోజు మనం పోఖరాన్లో అణుపరీక్షలు నిర్వహించినప్పుడు అమెరికా మన మీద ఆంక్షలు విధించినా కూడా వాజ్పేయి గారు ఒకటి అన్నారు, మీరు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము భయపడం, ప్రపంచ దేశాల్లో ఉన్న భారతీయులందరూ సహకరిస్తే ఈ దేశం ముందుకెళ్తుందని అగ్రరాజ్యాన్ని ఎదిరించి నిలబడగలిగినాం. ఈరోజు గత పది సంవత్సరాలు రెండు